నమస్తే అండి. ఈరోజు శ్రీ రామ సాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరి వాస్తవ్యులు విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు గారైన కీర్తిశేషులు కాళిదాసు రామచంద్ర ప్రసాద్ గారి జయంతి సందర్భంగా వారి కుమార్తెలు సురేఖ, గీతా గారు మరియు కుటుంబ సభ్యుల సహకారంతో శ్రీ లక్ష్మీ నరసింహ అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి, డిజేబుల్ వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం భోజనం స్పాన్సర్ చేస్తున్నందుకు thank you అండి. Thank you very much. మీ ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు.